Hi friends, welcome to our channel. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఈ ఏడు సూత్రాలు పాటించండి చాలు. మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు పడి ఉంటారు. ఎవరో కొందరు మాత్రమే సుఖంగా జీవితాన్ని గడిపి ఉంటారు. అందరూ చాలా కష్టాలు పడి ఉంటారు. మీరు మీ జీవితంలో ఆనందంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఈ ఏడు విషయాలు తప్పక పాటించండి. ఒకటి, మనల్ని ఎవరితో పోల్చుకోరాదు. రెండు, ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిలో బిజీగా ఉండాలి. మూడు, నెగటివ్గా ఆలోచించే వారికి దూరంగా ఉండండి. నాలుగు, మీ కుటుంబంతో టైం స్పెండ్ చేయండి. ఐదు, ఎప్పుడూ కూడా ఇంకొకరి మీద ఆధారపడకండి. ఆరు, ఎప్పుడూ కూడా మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఏడు, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఫ్రెండ్స్, ఈ ఏడు విషయాలను మీరు మీ జీవితంలో తప్పకుండా పాటిస్తే మీరు సంతోషంగా ఉంటారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.